నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
ఇప్పుడు వాస్తు అనేది ఓన్లీ మనం కట్టుకునే ఇంటికి ఉంటుందా, లేకపోతే టెంపుల్స్ కూడా ఉంటుందా?
భూమి మీద అనేక కట్టడాలు కడుతున్నారు.
అవును.
చిన్నదని పెద్దదని, గృహము గుడి అని వ్యత్యాసం లేదండి.
ఓకే.
నిర్మాణం చేసే ప్రతి దానికి వాస్తు ఉండాలి.
మరి అన్ని నిర్మాణాలు కరెక్ట్గానే చేస్తాం, మరి తిరుపతి ఎందుకు మరి బాగా అద్భుతంగా ఉంటుంది మరి?
అది మహత్తరమైన స్థలం, స్థానబలం, మహత్తరమైన స్థానబలం అన్ని చోట్ల ఒక రకంగా ఉండదు.
ఓకే. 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 అవును.
అక్కడ అమెరికా, అప్పుడు అక్కడ అమెరికా అమరి ఉన్నది.
ఎట్లా?
అమరి ఉన్నది ఎట్లా? దక్షిణ పశ్చిమాలు ఉన్నతమైన కొండలు,
ఓకే, ఏడుకొండలు. ఓకే.
తూర్పు ఉత్తరాలు పల్లము, ఈశాన్య మెట్లు
ఓకే. ఓకే. ఏది మన పైకి కిందకి వెళ్ళేది?
పైకి, ఈశాన్యంలో కోనేరు, పైనుంచి జలాలన్నీ ఈశాన్యమే పారుతున్నాయి.
ఓకే. ఓకే. ఓకే.
ఈ స్టోరేజీ ట్యాంకులు కూడా ఈశాన్యంలోనే ఉన్నాయి. చెరువులు, తటాకాలు అక్కడి నుంచి జలాన్ని వాడుతుంటారు. 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్ల నుంచి అక్కడ తిరుపతిలోకి వాడుతుంటారు.
అవునవును. అవునవును.
చక్కని నడకలు, చక్కని వాస్తు పరిస్థితి, అంటే ఉండాల్సిన పద్ధతి ప్రకారం అన్నీ అమిరి ఉన్నాయి.
మైసూరు చూస్తాం. ఓకే. ఓకే.
ఈశాన్యంలో కోనేరు ఉన్నది.
ఓకే. ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి ల్యాండ్ వచ్చిందే వరాహస్వామి అంటారు. మరి అట్లాంటప్పుడు వరాహస్వామి బాగుండాలి కదా, దానికి అతనికంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే గుడి వాస్తు అనేది.
చక్కటి ప్రశ్న. దానమిచ్చింది ఆయన వరహస్వామి,
మరి ఈయన ఇంకా ఎక్కువ ఉండాలి కదా. అసలు ఈయన గురించి తెలియదు మామూలుగా కొంతమందికి.
ఎక్కువ ఉండాలి. అసలు జనానికి వరహస్వామి అనే విషయం కూడా అంతగా తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ప్రాచుర్యంగా ఉన్నారు ఉన్నారు.
కానీ సహజంగా దానమిచ్చిన వారైనా వారికి వాస్తు పరిమితి సరిగా లేదు.
ఎట్లా అది?
ఆయనకు ఈ స్వామివారి కోనేరు ఈశాన్యమైంది,
ఓకే.
ఈయనకేమో దక్షిణమైంది, దక్షిణం ఆగ్నేయమైంది.
వరాహస్వామి గుడికేమో
దక్షిణం కోనేరు,
దక్షిణంలో. ఓకే, గుంట కోనేరు.
దక్షిణం ఆగ్నేయంగా ఉంటుంది కోనేరు.
ఓకే. ఓకే.
ఆ కోనేరుకు వాయుమూలలో ఆయన ఉంటారు, వారు ఉంటారు,
ఓకే. ఓకే. ఆగ్నేయంలో వాటర్.
వాయువులో ఉంటాడు
ఓకే. ఓకే. అదే వరాహస్వామికి ఆగ్నేయంలో కోనేరు, ఆగ్నేయంలో నీరు ఉండకూడదు కదా, అది ఇబ్బంది అయింది.
కోనేరు.
అట్లానే మళ్ళీ ఉత్తరం కూడా అనుకునే కాడ.
నిప్పుండే కాడ నీళ్లుంటే ఎలా?
రైట్. రైట్. ఓకే. అట్లానే ఉత్తరం కూడా మనకి హైట్ ఉంటుంది రోడ్డు కూడా బాగా.
మీరు వెళ్ళుంటారేమో, ఆ ఉత్తరం కూడా హైటే ఉంది.
అవును. ఓకే.
అదే ఉత్తరం ఉన్నతమైతే ఆర్థికంగా ఇబ్బందులు, ధనాన్ని రాబడి ఉండదు.
ఓకే. మరి ఇది ఇక్కడ వెంకటేశ్వర స్వామి మరి బాగానే ఉంది కదా
వెంకటేశ్వర స్వామికి ఈశాన్యమైన కోనేరు, ఈశాన్యం ఫలమైంది, జలం ఉన్న కల్లే ఉండాల్సిన కల్లే ఉన్నాడు కదా.
ఈశాన్యంలో? ఓకే ఓకే.
నడకలు కూడా మంచిగా ఉన్నాయి కదా,
నడకలు మంచిగా ఉన్నాయి. దక్షిణము పరమటేమో హైట్ కొండలు ఉన్నాయి, ఈశాన్యంలో కోనేరు ఉంది కాబట్టి వాస్తు అనుకూలించింది బాగా.
కొండలు ఉన్నాయి. ఆ పరిసర ప్రాంతాలు అనుకూలించింది.
ఓకే.
ఇట్లాగే అమరాలంటే అన్ని గుడులకి అన్ని దేవాలయాలకి ఎక్కడ అవుతాయి? స్థలం అనుకూలిన స్థలం కానీ
అవును.
ఏంటి మనిషి కానీ ఇట్లా సహజంగా ఉండరు.
Okay, right.
అది పరిస్థితి.
మరి ఓకే, మరి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ఈశ్వరుని కొలుస్తారంటారు. అట్లాంటిది శ్రీకాళహస్తి కంటే వెంకటేశ్వర స్వామి తిరుపతి ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. ఏమిది ఆ వేరియేషన్?
మంచి ప్రశ్న అండి. వెంకటేశ్వర స్వామి ఈశ్వరుణ్ణి కొలుస్తాడని మీరు అంటున్నారు, మంచిదే, అందరు తెలిసిన విషయం ఇది,
అవును అవును అవును. మరి అప్పుడు ఈయనే గొప్పవాడు కదా, ఈయన దేవాలయం ఇంకా గొప్పగా ఉండాలి కదా.
ఉండాలి.
మరి వెంకటేశ్వర స్వామి దేవాలయం గొప్పగా ఉంటుంది, ఇక్కడికి వచ్చాక కొంచెం అంత ప్రాచుర్యంలో గుడి బాగా విశిష్టత కలది, కాకపోతే అంత పబ్లిక్ ఉండరు,
ధనం కానీ జనాకర్షణ ధనాకర్షణ లేదు.
జనాకర్షణ లేదు.
వారిని పోల్చుకున్నా పోల్చుకోకపోయినా ఇక్కడ వాస్తు రివర్స్ అయింది, వాస్తు పరిమితి రివర్స్ అయింది.
ఏమైంది శ్రీకాళహస్తిలో?
నరకొండలో ఉండాల్సిన తల్లి కొల్లయింది.
అంటే దక్షిణంలో పశ్చిమంలో నది ఉంది, సువర్ణముఖి నది ఉంది.
పశ్చిమంలో సువర్ణముఖి నది ఉంది.
ఓకే. తూర్పులో
తూర్పు ఈశాన్యంలో భక్త కన్నప్ప కొండ ఉన్నది.
ఓహో అంత విరుద్ధంగా ఉంది,
వెంకటేశ్వర స్వామికి దక్షిణ పరమట కొండలు ఉన్నాయి, ఉత్తరం తూర్పు జలం ఉంది.
ఉల్టా. ఓకే ఓకే. ఇట్లాంటప్పుడు మరి దేవుడైనా సరే వాస్తుకి పనిచేస్తుంది.
అది మన చేతుల్లో కాదు, అది సహజత్వం, దైవికంగా కుదిరింది అక్కడ స్థలానికి.
ఓకే.
అందువల్ల ఎంతటి వాడికైనా కూడా తప్పదండి ఇది.
అప్పట్లో సిద్ధ. ఓకే
వాళ్ళ బలం మహిమే కానీ మన బలం ఎంతవరకు?
ఓకే.
అదే అంటారు, నీళ్ళల్లో ముసలి ఏనుగులు పట్టుకొని పట్టుద్ది, బయటకు వచ్చి కూడా కుక్క చేత కూడా భంగ పడుద్ది అని అంటారు కదా.
అదే
మరి స్థాన బలమే కదా, లేకపోతే అంత పని అంత ఏనుగులు పట్టుకుంది కుక్కను పట్టుకోలేదా?
బాగా చెప్పారు కూడా.
అదే అండి.
ఓకే ఓకే. అట్లానే ఇప్పుడు మరి భద్రాచలం ఉంది. భద్రాచలం శ్రీరామచంద్ర వారు మహావిశిష్ట రామాయణం ఉంది, చాలా చరిత్ర ఉంది. కాకపోతే ఇది కూడా అంత జనాకర్షణ అనేది వేరే గుడితో పోల్చుకుంటే, తిరుపతితో పోల్చుకుంటే తక్కువ ఉన్నది, ఎక్కువ ఉండాలి లెక్క అయితే.
అవును,
మరి ఎందుకని అట్లా దీనికి ఏం తేడాలు ఉండే వాస్తు అనేది?
అది ఇప్పుడు మనం చెప్పుకున్నట్లే దక్షిణ సింహద్వారం పెట్టి గుడి నిర్మాణం జరిగింది.
దక్షిణం చేయొచ్చు కదా, దక్షిణ మంచిది కదా?
మంచిది కాదని కాదు, దేవాలయాలు ఎక్కువ కూడా ఎక్కువ పర్సెంట్ దేవాలయాలు తూర్పు సింహద్వారం ఉండి ఉంటాయి, తూర్ముఖంగా ఉంటాయి నిర్మాణాలు.
ఓకే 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 ఎందుకంటే
కొన్ని రేరుగా ఉంటాయి, దక్షిణ పడవలో కొన్ని ఉంటాయి.
ఓకే.
కానీ దక్షిణ ముఖద్వారం అనేది దక్షిణ జలమైంది, నెరకొండాల్సింది కలిగి కొల్లయింది, లోతయింది.
దక్షిణంలో గోదావరి నది ఉంటుంది పెద్దగా, చాలా పెద్దగా ఉంటుంది అటు.
గోదావరి నది పెద్ద నది,
ఓకే,
అందువల్ల అది దక్షిణం డౌన్ అయిపోయింది కదండి.
డౌన్ ఉంటుంది బాగా. అవునవును,
దక్షిణం డౌన్ అయితే ఉత్తరం
ఉన్నతం అయిపోయింది, ఎక్కువ హైట్ అయిపోయింది.
ఉన్నత, దక్షిణం కొల్లైనప్పుడు ఉత్తరం లోతైంది కదా, దక్షిణం లోతైంది కదా.
అవునవును.
కాళహస్తి కాడ పరమట డౌన్ అయింది, ఇక్కడ దక్షిణం డౌన్ అయింది.
ఇక్కడ దక్షిణం డౌన్. ఓకే,
వీరికి కూడా ధనాకర్షణ జనాకర్షణ లేదు. ఏదో శ్రీరామనవమి అనే ఉత్సవం ఉంది కాబట్టి ఆ పండుగ రోజుల్లో బాగా చేస్తారు.
చేస్తారు. అవును. మరి భక్త రామదాస్ అనే అతను మంచిగా గుడి మంచి పని చేశాడు, మన దేవుడు గుడి కట్టాడు, మంచి పని చేశాడు. మరి అయినా కూడా మరి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది?
ఇప్పుడు ఆ గృహం గుడి, ఆ టెంపుల్ అనుకోండి, గుడి అనుకోండి, గృహం అనుకోండి, ఆ గృహానికి కట్టే విధానంగా వాస్తు పద్ధతి లేదు కాబట్టి
ఓకే ఓకే.
ఈయన దాన్ని పోషణార్థం లేకపోతే ఏదన్నా ప్రెసిడెంటో లేకపోతే దానికి ఏదో పెత్తనమో ఏదో చేసి ఆ నిర్మాణం చేసి అంతా చేశాడు.
మంత్రిగా ఉండనా? అవునవును.
మరి వారికేగా అంటుకునేది అది, దానికి వాస్తుపరంగా లేదు కాబట్టి ఆయన జైలుకు పోవాల్సి వచ్చింది,
అట్లా కూడా ఉంటుందా?
అంతే కదా. మరి
ఓకే,
దాని పరిసరాలు చేశాడు ఆయన, ఏదో చేసి అంత మంచి చేసి అంతా చేశాడు, మంచిగానే చేశాడు.
అవును, చేశాడు, మంచి పనే చేశాడు.
కానీ ఆ వాస్తు వల్ల ఆ స్థాన బలంలో ఆయన చేసిన పని పనికి రాలా, ఆయనకే ఎదురైంది.
వాస్తు విరుద్ధంగా. ఓకే, అట్లా అంటారు.
అంతటి వాళ్ళకైనా తప్పు తప్పే,
అవును, తప్పు తప్పే, దేవుడైనా
దేవుడైనా మానవుడైనా ఎవరైనా ఒకటే.
అంతే, ఏమన్నా అవును ఒకటే.
అందువల్ల అక్కడ అలా జరిగిందండి.
ఓకే, మంచిగా చెప్పారు. మరి శ్రీశైలం?
శ్రీశైలం మల్లికార్జున స్వామి వారు మంచి విశిష్టత గల దైవం.
అవును అవును.
అక్కడ తిరుపతితో పోల్చుకున్నంత భాగ్యం లేదు, కానీ
ఓకే
కొంత రెండో స్థానంలోనే ఉన్నారు.
ఓకే, ఎందుకు ఎట్లా ఏమైంది దానికి?
ఉత్తరాన్ని నది పారుతుంది కదా,
ఓకే, నీళ్ళు ఉత్తరం నుంచి ఈశాన్యకి వెళ్ళిపోతుంటాయి, అట్లా అది మంచిదే.
వెళ్ళిపోతున్నాయి. అందువల్ల దానికి ఆ గుడికి ఉన్న విశిష్టత ఏది కూడా ఒక స్థలాన్ని దాని పరిమితిని బట్టి ఉంటుందండి.
ఓకే.
మనం
ఓకే.
ఒకరినొకరు పోల్చడానికి లేదు.
పోల్చడానికి లేదు. అదేలే.
ఒక గృహాల్లోనైనా ఒక వీధిలో 10 ఇళ్ళు ఉన్నప్పటికీ కూడా ఒక ఇంటిని ఒక ఇంటిని పోల్చుకోవడానికి లేదండి.
ఒక గృహమైనా అంతే, ఒక క్లాస్ రూమ్ అయినా అంతే.
ఏదైనా అంతే
10 మంది ఉన్నారంటే 10 రకాల మార్కులు ఉంటాయి.
అంతే.
ఇల్లైనా కూడా 10 రకాలు, ఒకలేనైనా 10 సేమ్ ఉన్నా కూడా 10 ఫలితాలు ఉంటాయి.
అవును, ఒక బ్లాక్లో 10 ఇళ్ళు ఒక సిద్ధాంత్ గారు లేకపోతే ఇంజనీర్ గారు ఇవన్నీ చేసినప్పటికీ ఆ విధానం అంతా ఒక రీతిగా ఉండదు. ఆ ఎండింగ్ నుంచి ఎండింగ్ వరకు తీసుకుంటే ఒక రీతి రాదు.
ఓకే. రైట్ రాదు.
అదే బ్లాక్లో అదే స్థలాలు అదే రోడ్డు.
అవును, అదే సైజు రోడ్డు, అదే సైజు ఫ్లాట్లు. అవును.
ఇంకా పల్లెటూళ్ళు అయితే ఇంకా కొంచెం వ్యత్యాసంగా వెనక ముందు అట్లా చిన్నవి పెద్దవి ఉంటాయి, అది వేరు.
ఓకే.
ఒక ప్లాట్లు సవ్యంగా వేసినాయి, వేసినట్లోనే తేడాలు వస్తున్నాయండి.
అవును. ఓకే.
అందువల్ల దేని బలం దానికేనండి.
ఓకే. ఇప్పుడు మరి సింగరకొండ ఉంది. సింగరకొండ మన అద్దంకి దగ్గర ఉంటుంది. అది కూడా మామూలుగా లక్ష్మీ నరసింహస్వామి గుడి ఫస్ట్, తర్వాత చిన్నది ఆంజనేయ స్వామి గుడి పెట్టారని అనుకుంటారు చరిత్ర. కాకపోతే ఇప్పుడు వచ్చేసరికి ఆంజనేయ స్వామి గుడి అంటే తెలుసుద్ది కానీ లక్ష్మీ నరసింహస్వామి గుడి అంటే అంత ప్రాచుర్యం రాలా. ఏమి దానికి దీనికి వాస్తు తేడా?
మంచి ప్రశ్న. నరసింహస్వామి గుడి ప్రథం
అవును.
కొండ మీద ఎత్తులో ఈశాన్యం నడకలు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి, 200 ఎకరాల మాన్యాలు ఉన్నాయి.
అవును. దానికి ఆస్తుంది 200 ఎకరాలు, 300 ఎకరాలు. అవును. అయినా కూడా
ఇన్నున్న ఆ పేరు పెట్టుకొని లక్ష్మీ నరసింహస్వామి కాడికి వెళ్తున్నావు అనేవాళ్ళు ఆ జిల్లాలోనే లేరు.
అవును, తక్కువ.
తక్కువ కాదు, అసలు జిల్లాలో అనకండి ఆ మాట. లక్ష్మీ నరసింహస్వామి కాడికి వెళ్తున్నామని అసలు ఆ మాటే రాదండి.
అవును, సింగరకొండ ఆంజనేయ స్వామి గుడికి వెళ్తాను, సింగరకొండ అంటారు.
ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నాం సింగరకొండ అంటారండి.
ఆడికి వచ్చినాక వెళ్తారు, అది వేరే విషయం.
ఆయనకు వచ్చినాక వెళ్ళేది అది కాదు కదా, ఆయన పేరు పెట్టుకొని వచ్చేవాళ్ళు లేరు.
అవును, అంటే అంటే అంత విశేషం దానికి దీనికి తేడా ఏంది?
ఆయన కొండ మీదనే ఉన్నాడు, కొండ మీద కూడా వాయువులో ఉన్నాడు.
బాలే వాయువులో ఉన్నాడు.
అంతా ఉత్తరానికి పనులే, ఉత్తరానికి అదే చెరువు ఉన్నది, కావాల్సినంత ఉన్నది
ఓకే. సరే. అవును. అవును.
ఉన్నది కదా.
ఉన్నది.
ఇక్కడ ఏమైంది, ఈ రోడ్డు వచ్చేది అక్కడ అద్దంకి దగ్గరలో ఉంది.
అవును.
ఆ రోడ్డు వచ్చేది ఈశాన్యం కట్ చేసుకుంటూ వచ్చి ఆంజనేయ స్వామి కాడికి,
అవును అవును.
ఆ స్వామివారికి పై స్వామివారి లెక్కలో ఈశాన్యం కట్ చేసుకుంటూ కొండ రౌండ్ తిరిగి ఈశాన్యం తగ్గించుకుంటూ,
అంటే రౌండ్ కొండ తిరిగినట్టుగా ఇది రౌండ్ తిరిగింది. ఓకే, అర్థమైంది.
మీకు అర్థమవుతుందా? ఈ రూటే కొంచెం ఇట్లా అదే నుంచి ఇట్లా రూట్ వచ్చి ఇట్లా తగ్గించుకొని తగ్గించుకొని వాయువుని తడతాను.
అవును, ఈశాన్యం కట్ అయ్యి అట్లా ఆంజనేయ స్వామి దగ్గరకు వచ్చి.
వాయువుకి వెళ్ళిద్ది.
అవును అవును.
వాయువుకి వెళ్ళినందువల్ల ఈశాన్యం కట్ అయ్యి ఆగ్నేయ వాయువు నడకలైన
ఆగ్నేయ వాయు నడకలో. అవును, దానివల్ల దానికి అంత వైభవం తగ్గింది.
అంత వైభవం లేదు. అది కాక ఆంజనేయ స్వామి వాడు ఉత్తరాన డౌన్ బాగా, ఈ రోడ్డు కూడా డౌనే
అవును. మరి ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడి కూడా ఓన్లీ దక్షిణ ఫేసే ఉంటుంది కదా. మరి మరి ఇందాక భద్రాచలము ఆంజనేయ స్వామి దక్షిణం ఉండటం వల్ల కొంచెం తగ్గిందన్నారు, మరి ఇది బాగానే ఉంది ఇది.
ఉన్నది. అక్కడ ఒక విషయం కాదు, దక్షిణం పల్లైపోయి అనేక పెద్ద జల ప్రవాహం ఉండే నది అది.
ఓకే ఓకే, ఒకటి ఒకటి తోడైంది ఇక్కడ, రెండు తోడైంది.
రెండు తోడైంది,
ఓకే, దానివల్ల బలం తగ్గిపోయింది, బలం మైనస్ అయిపోయింది.
మైనస్ అయింది. ఇక్కడ అట్లా కాదుగా,
ఇక్కడ ప్లస్ అవుతుంది, ఒకటి ఒకటి యాడ్ అయ్యి ప్లస్ అయినాయి.
ఇక్కడ ఎట్లా ఉంది? దక్షిణ పశ్చిమ నైరుతి పూర్తిగా నైరుతిలో కొండ, ఉత్తరం తూర్పు ఉత్తరం డౌను, ఉత్తరం చెరువు.
కొండ, తూర్పు ఈశాన్యం. అవును
ఈ గుడి కూడా రోడ్డుకి ఇంకా డౌను, 3 అడుగులు డౌన్ ఉంటుంది,
అవును అవును. ఆ దక్షిణ రోడ్డుకి కూడా డౌన్ ఉంటుంది. దక్షిణ రోడ్డు కంటే డౌన్లో గుడి ఉంటుంది,
ఆ టెంపుల్కి ఉత్తరాన్ని కూడా ప్రదర్శన నిమిత్తం రోడ్డు ఉన్నది.
రోడ్డు ఉంది, చుట్టూ రోడ్డు ఉంది. అట్లా వాస్తు బలం.
ఆ రోడ్డు అప్పుడు చెరువు ఉన్నది. ఒక విధంగా చూస్తే కొత్తగా పోయిన వాళ్ళకి ఆ చెరువులో నీళ్ళు గుడిలోకి వస్తాయి ఏమనిపించింది
అవును అవును, అనిపించింది, అనిపించింది, నేను చూశాను.
నీకు అర్థమైంది? ఆ చెరువులో నీళ్లు నిండినప్పుడు ఈ గుడిలోకి వస్తాయా ఏంటి అనిపించింది.
అవును అవును అవునవును, అట్లా ఏం రావు కానీ.
అంత ఇదిగా ఉంటుంది.
అవును అవునవును,
అందువల్ల
అది వైభవంగా ఉందంటారు.
వైభవంగా ఉంది. వైభవం ఎట్లా?
ఓకే.
ఆయన పేరు లేదు, అసలు ఆయన పేరు లేదు, అసలు ఆయన పేరు లేదు, వీరికే ఆ పేరు అంతా.
అవును, అసలు ఆయన అసలు ఫస్ట్ స్టార్టింగ్ అది. అవును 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 అవును
సింగరకొండ ఆంజనేయ స్వామి అంటారే కానీ సింగరకొండ నరసింహస్వామి అంటారు.
అవునవును. ఓకే.
అంటే అంత వాస్తుకి ఎక్కడ మీకు తెలిసిపోద్ది. వాస్తు అంటే వేరే, మీకు ప్రత్యేకించి చెప్పాలని లేదు.
అవును అవును
నిదర్శనాలు అంటే నిదర్శనాలు అండి ఇవి.
అవును కనబడుతుంది. అవునవును. మరి ఇప్పుడు అట్లనే విజయవాడ అమ్మవారి టెంపుల్ ఉంది, అది ఎట్లా ఉంటుంది మరి?
దానికి దక్షిణం ఉన్న నది వల్ల కూడా కొంత అనూహ్యమైన కారణాలు ఉన్నాయి.
ఓకే.
అయినప్పటికీ
ఉమ్.
విజయవాడ టౌన్ మొత్తానికి నైరుతిలో పశ్చిమంలో కొండ ఉంది.
ఓకే.
నైరుతిలో కొండ ఉన్నదండి.
ఓకే.
అమ్మవారు అక్కడ వెలిసింది.
అవును అవును.
అమ్మవారి టెంపుల్ చాలా ఆనందంగా ఉంది.
అవును.
నడకలు కూడా ఉచ్చ స్థానంలో ఉన్నాయి.
ఇప్పుడేదో రీసెంట్గా మార్చారనుకుంటుంది అంతే.
అది తిరుపతి రెడ్డి గారి టైంలో మార్చారు.
తిరుపతి రెడ్డి గారు అంటే
వాసు గౌరు తిరుపతి రెడ్డి గారు, వాసు సిద్ధార్థ గారు
వాసు సిద్ధాంతి. ఓకే ఓకే. ఏం మార్చారు ఇప్పుడు?
మెట్ల నడక మార్చారు.
అంటే
అంతకుముందు ఆగ్నేయంగా నడిచే నడకని
అవును, అంత ఇప్పుడు కూడా ఆగ్నేయం ఉందనుకుంటా.
ఉన్నది ఇది ఇంకోటి ప్రత్యేకించి పెట్టారు.
ఉంది కాకపోతే ప్రతి దిగేది. అవునవును, తూర్పులో పెట్టారు. కొండ అవునవును, బిల్డింగ్ ఉంటుంది, బిల్డింగ్ నుంచి లిఫ్ట్లో మెట్లు కిందకి వెళ్తారు. Okay okay
ఆ నడకలు మార్చినా కూడా అంతకుముందు కూడా వైభవంగానే ఉంది.
okay okay
ఇంకా ఇప్పుడు అభివృద్ధి అయింది, ఇంకా జనాకర్షణ ధనాకర్షణ ఎక్కువైంది.
okay okay okay.
ఈ దక్షిణ నీరు పల్లం ద్వారా ఆ దక్షిణాన ఆనుకొని నదిని ఆనుకొని ఉండేవాళ్ళు చేతి వృత్తులు చిన్న చిన్న వాళ్ళు
అవును, వాళ్ళకి ఇబ్బందులే,
వాళ్ళ వాళ్ళ వరకు ఉంటుంటారు.
వాళ్ళకి ఇబ్బందులే.
ఇబ్బంది ఏముంది, ఇబ్బంది ఏముంది, ఇబ్బంది ఉందా ఎందుకు వాళ్ళు డెవలప్ అయ్యేది ఏముంది?
ఓకే, అట్లా అంటారా? ఓకే.
వాళ్ళు డెవలప్ కాదు కదా సార్.
అవునవును.
వాళ్ళు ఏంటి మామూలుగా సాదా సీదా జీవనం జరుగుతుంది.
అవును, మళ్ళా ఓకే,
ఇంకా లోనికి వెళ్ళిన కాడి నుంచి ఇంకా బ్రహ్మాండంగా ఉంది.
బాగానే ఉంటుంది అక్కడ.
తూర్పు ఉత్తర ఈశాన్య పల్లం, పంట కాలువలు కూడా ఈశాన్య వెళ్ళటం, తూర్పు ఈశాన్య వెళ్ళటం.
అవును, నీ డ్యామ్లో పంటకాలను మొత్తం ఈశాన్య వెళ్తాయి. అవును.
ఒక విధంగా చూసుకుంటే విజయవాడ ఇలా ఒక హైదరాబాద్ తర్వాత విజయవాడ అనుకోవాలనిపిస్తుంది.
అవును అవునవును.
అంత శక్తి ఉన్నది, అంత వాస్తు బలం ఉన్నది.
అవును, వాస్తు బలం ఉంది. ఓకే.
ఒక చిన్న సిటీలో కూడా హైదరాబాద్ని పోల్చలేము అనుకోండి,
అవును అవునవును అవును.
కానీ దాంట్లో పోల్చుకుంటే దాని పరిమితి వరకు అది గొప్పదే.
ఆంధ్రాలో అవునవును, అదే ఆ బలం ఉంది దానికి కూడా.
ఆ బలం ఉన్నది, వాస్తు బలం ఉన్నది.
వాస్తు బలం అనేది అనుకూలంగా ఉంది. ఓకే, thank you గురువు గారు, చాలా చక్కగా చెప్పారు.
మంచిది.